ॐ श्री श्रीरामकृष्ण समर्थ सद्गुरुदेवाय नमः।
Welcome to Mission R K Sandeepani Gurukul.
వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం. మౌనంలోనే చెప్తాడు చెప్పవలసినవి. చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఈ పుస్తకంలోనే తర్వాత చెప్తాడు. ఆచ్ఛాదన చేసేది మాటలు. మాటలు కపట ప్రవృత్తి కలవి. అంటే మాటలు ఏం చేస్తాయి? రహస్యాన్ని బయట పెంచో, రహస్యాన్ని మూసేస్తాయి. అందుకే వాటి పేరు ఛందస్సు. ఛందస్సు అంటే ఆచ్ఛాదన చేసేది. అంచేత మాటల ద్వారా ఈ సత్యాలు మీకులో వెళ్ళవు. ఈ మాటల మధ్య ఓ చేతనత్వం పనిచేస్తోంది ఇక్కడ. ఆ చేతనత్వం మీలో ఆ చేతనత్వాన్ని కలగజేస్తుంది. కానీ ఆ చేతనత్వాన్ని కలగజేయాలి అంటే మీరు ఇక్కడ ఉన్న కాసేపు పరిపూర్ణమైనటువంటి ఏకాగ్రత ఉండటమే కాకుండా ఇంటికి వెళ్ళాక కూడా ఈ నియమాలు పాటించాలి. కానీ ఏం చెప్పాను నేను ఈ నియమాల్లో? మీ బాధ్యతల్ని విస్మరించరాదు. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. ప్రతి ఒక్కడు పేరు ఎలా తెచ్చుకోవాలంటే మీ రోలు మీరు అద్భుతంగా పోషించారని. నా దగ్గరికి వచ్చి ఆశ్రమంలో కూర్చున్నాడు మాస్టారు, మా అబ్బాయి, మా అమ్మాయి, ఎందుకు అలా అంటున్నారు? వాళ్ళకి టైం వేస్ట్ అవుతుందని అనుమానం. కానీ మీ జీవితం టైం వేస్ట్ చేసుకోవటం లేదు, వీళ్ళు చాలా అద్భుతంగా మారుతున్నారని చెప్తే అసలు వాళ్ళు ఇంట్లో ఎందుకున్నాం అంటారు వాళ్ళు. మీ ఆచరణలో లోపం ఉంది, దాన్ని మీరు సవరించుకోవాలి. సవరించుకున్న తర్వాత మూడు రకాలైనటువంటి వ్యక్తులు ఈ పుస్తకాన్ని అర్థం చేసుకోగలరు అని చెప్తున్నాడు జ్వాలాకుల్ మహర్షి. మూడు రెండో పేజీలో ఓపెన్ మైండెడ్ ఇన్వెస్టిగేటర్స్. నేను ఇందులో చెప్పాను నేను మీకు, సకల శాస్త్రాలు పురుష సూక్తంలో ఉన్నాయి, స్త్రీ సూక్తంలో ఉన్నాయి. చాలా చెప్పాడులే చాలా మంది ఇలా అని వదిలేస్తే లాభం లే. ఓపెన్ మైండెడ్, నిజం అవునా కాదో మీరు నమ్మకండి నేను చెప్పానని. మీరు చదివి చూసి ఉందో లేదో చూసుకోండి. ఓపెన్ మైండ్, ఓపెన్ మైండ్ అంటే ఏంటి? దృష్టికోణము విశాలంగా ఉంచుకోండి. అవునా కాదా చెప్పాడు, చూద్దాం అసలు అది ఉందో లేదో అక్కడ, అలా నేర్చుకోండి. రెండోది ఆస్పిరెంట్స్ అండ్ డిసైపుల్స్. ఇద్దరిని ఒకే పారాగ్రాఫ్ లో కలిపాడు. ఆస్పిరెంట్స్ అంటే సాధకులు, డిసైపుల్స్ అంటే శిష్యులు. మనం అందరము సాధకులు మాత్రమే. శిష్యులు ఎప్పుడవుతాం? ఒక గురువు మీకు దర్శనమిచ్చి మీ యొక్క పూర్వజన్మల వృత్తాంతాలన్నీ చెప్పి ఈ జన్మలో ఈ జన్మలో ఈ జన్మలో అంటే ఇదివరకు జరిగిపోయినటువంటి జన్మల్లో నువ్వు నా కోసం ఈ పనులన్నీ చేశావు, ఈ జన్మలో ఈ పని చేయటానికి నువ్వు పుట్టావు అని గుర్తు చేసినప్పుడు మీరు శిష్యులవుతారు. అంతవరకు మనం ఎవరి శిష్యులము కాదు.
మీరు అనుకుంటున్నారు ఫలానా వాడి శిష్యులు అని. అనుకోవటంలో తప్పు లేదు, ఆర్తి ఉండొచ్చు కదా. ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలి అనుకుంటూ చదివితే తప్పే ఉంది. కానీ ఇంజనీరింగ్ కాలేజీలో ర్యాంక్ వచ్చిన తర్వాత సీటు వచ్చాక మీరు స్టూడెంట్స్ అవుతారు, అవునా? అదేవిధంగా ఆర్తిగల సాధకుల మాత్రమే ఈ ఆశ్రమాల్లో తయారయ్యేది. భౌతిక జగత్తులో ఉన్నటువంటి ఏ ఆశ్రమాల్లో అయినా కూడా సాధకులకే మాత్రమే వర్తిస్తాయి. ఎక్కడైనా సరే SriramaSharmaAcharya ఆశ్రమం కావచ్చు, అది షిర్డి సాయిబాబా ఆశ్రమం కావచ్చు, తిరుపతి కావచ్చు, తీర్థక్షేత్రాలు ఏదైనా కావచ్చు, ఇవంతా కూడా ఎవరికి పనికొస్తాయంటే సాధకులకి మాత్రమే. సాధకులు ఏం చేస్తారు? ఇది విన్నారు, ఇలాంటి విద్య ఒకటి ఉంది అన్నారు, అది చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వెళ్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కర్మ విశేషము వల్ల గురువు దొరుకుతాడా దొరకడా అన్నది వేరు వేరు. కానీ గురువు దొరకలేదు అనే నిరాశ మాత్రం వద్దు మీకు. ఎందుకంటే ఆశ్రమం వేపు కనుక మీ మనస్సు మళ్ళింది అంటేనే ఎక్కడో అక్కడ పావురపు యొక్క కాలిని ఎవడో తాలుపెట్టి రాగుతున్నాడు. ఎవరు ఉదాహరణ ఇస్తున్నా నేను? వెంకయ్య స్వామి అన్నాడు, ఎక్కడ పోతున్నాయా, తాడుపట్టి లాగేదే కదా అన్నాడు. ఈ దారిలోకి మీరు వచ్చారు అంటే ఎక్కడో అక్కడ మీ యొక్క గురువు ఎక్కడున్నాడో తెలియదు మీకు, ఇప్పుడిప్పుడే తెలియదు కూడా. భౌతిక శరీరధారి ఎవడూ కూడా గురువు కాదు, గురువు యొక్క ప్రతినిధి మాత్రమే. పోస్ట్ మ్యాన్ వచ్చి మీకు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తాడు. ఇచ్చింది ఎవడు? Post man. వాడు మీ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ అవుతాడా? వాడు ప్రిన్సిపాల్ అవుతాడా? వాడు కేవలము సందేశవాహకుడు మాత్రమే. అలాగా ఈ భౌతిక ఆశ్రమాల్లో ఉన్నటువంటి భౌతిక శరీరాలందరూ కూడా సందేశవాహకులే. వాళ్ళ జీవితాలలో వాళ్ళు శిష్యులై ఉంటే అది వాళ్ళ అదృష్టం, వాళ్ళ కర్మ, అది వాళ్ళు వాళ్ళ జీవితాన్ని బట్టి ఉంటుంది, అది కర్మో అదృష్టము. కానీ మిగతా వాళ్ళకి మాత్రము వాళ్ళు కేవలము ఈ సందేశాన్ని ఇస్తున్నారు. ఏమని సందేశం ఇస్తున్నారు? పురుష సూక్తము, స్త్రీ సూక్తము అంటే ఆధ్యాత్మిక రహస్య ధ్యాన సూత్రాలను, శ్వేతద్వీపవాసులు జీవించేటటువంటి జీవిత విధానాన్ని కనుక మీరు నేర్చుకుంటే మీరు కూడా శిష్యులు కావచ్చు. అదే మన దేవాలయాల్లో చెప్పేది. పురుష సూక్తం స్త్రీ సూక్తం లేకుండా ఏ పూజ జరగదు, అంతవరకు తెలుసు కదా మీకు. అంచేత మన భారతదేశపు దేవాలయాల్లో చెప్పేటటువంటి ఏకైక విద్య ఇదే, గురు శిష్య సంబంధాలు. ఈ గురు శిష్య సంబంధాలు ఎప్పటి నుంచి ఉంటాయి? అనాదిగా ఉంటాయి. అందుకే గురు పరంపర అంటాం మనం. పరంపర అంటే అర్థం తెలుసు కదా మీకు, ఒకదాని తర్వాత ఒకటి తప్ప లింక్ లేకుండా ఉండదు. కానీ మనం ఎంత మూర్ఖులము అంటే ఒక గురువు ఉంటే ఇంకో గురువు అక్కర్లేదంటాం.
గురు పరంపర అంటే అర్థం ఏంటి? నువ్వు ఏ గురువుకి శిష్యుడైనా నువ్వు అందరికీ శిష్యుడివే. పరంపర అంటే అర్థం అదేనా, ఇంకో అర్థం ఏదైనా ఉందా దానికి? కానీ మన మూర్ఖత్వం ఎలా ఉంది? ఒక గురువు శిష్యుడు అవుతే రెండో గురువు వైపు చూడకూడదు. విశ్వామిత్రుడు పోజు, మేనక్కిచ్చిన పోజు. ఆ మూర్ఖత్వానికి ఎవడు ఏం చేయలేడు కదా. మీరు కనుక ఒక గురువుకి శిష్యుడు అవుతే ఖచ్చితంగా మీరు అందరి గురువులకి శిష్యుడే అవుతాడు. అందుకే Sriram శర్మ ఆచార్యని వాళ్ళ గురువు అలా పరిచయం చేశాడు, వీడు మీ శిష్యుడు కూడా అని. అంటే ఆ గురువులకి తెలియదనా? మరి ఎందుకు ఆ మాట అని ఉంటాడు? ఆ గురువుల దగ్గరికి తీసుకెళ్లి ఇన్ని ఈయన మీ శిష్యుడు కూడా మీ పని కూడా చేస్తాడు అంటే ఆ గురువులకి తెలియదా భవిష్యత్ భూత భవిష్య వర్తమానాలు? మరి ఆ మాట ఎందుకన్నాడు? మీరు ఆలోచించండి ఎందుకన్నాడు ఆ మాట. కానీ అన్నాడు ఆ మాట, ఆయన రాసుకున్నాడు, ఆయన జీవిత చరిత్రలోనే రాసుకున్నాడు ఆయన. గురువుల చరిత్ర చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ పాయింట్ మీరు క్వశ్చన్ మార్క్ వేసుకోండి, మీ అంతటి మీరు దీనికి జవాబు పట్టుకోవాలి. Srirama శర్మ ఆచార్య యొక్క గురుదేవులు ఈనాటికి జీవించి ఉన్నారు. ఆయన వయసు ఈ పాటికి ఎనిమిది వందల యాభై సంవత్సరాలు ఎంతో. ఇప్పటికీ ఆయన జీవించి ఉన్నాడు. ఆయన ఫోటో అక్కడుంది. దాదా గురుదేవులు ఇప్పటికీ జీవించి ఉన్నాడు. ఆయనే లాహిరి మహాశయకి కూడా గురువు, ఆయనే శంకరాచార్యుల వారికి కూడా గురువు. గురు పరంపర అర్థం చేసుకోండి. అంచేత శంకరాచార్యుల వారి భక్తులు ఆయన శిష్యులే. ఆ పరంపర అంతా అదే అలా జరుగుతుంది. అంచేత రెండో రకమైనటువంటి వ్యక్తుల్లో మనం వస్తామేమో చూసుకోండి. సాధకులు శిష్యులుగా మారుతామేమో, వాళ్ళకు కూడా ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది. కానీ ఈ పుస్తకం ఉపయోగపడటానికి ఈ శిష్యులు కావాలనుకునేటటువంటి వాళ్ళు కొంచెం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఏంటి వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాలి? చెప్పబడినటువంటి విషయాల్ని మీరు ఆచరణలో పెట్టాలి. ఈ ఇందులో చెప్పబడినటువంటి విషయాలు మీరు ఆచరణలో పెట్టడానికి మీ కుటుంబ పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, దేశకాల పరిస్థితులు కానీ అడ్డు తగులుతున్నాయి అంటే మీకు ఇందులో చెప్పబడినటువంటి విషయాలు అర్థము కాలేదు అని అర్థము. బాహ్య జగత్తులో ఉన్నటువంటి ఏ పరిస్థితి కూడా మిమ్మల్ని ఇందులో చెప్పినటువంటి విషయాలు ఆచరణలో పెట్టడానికి అడ్డు రావు. ముందు అది అర్థం చేసుకోండి మీరు. అది ఇందులో చెప్పలేదు, నేను చెప్తున్నాను నేను మీకు. బాహ్యముగా ఉన్నటువంటి ఏ పరిస్థితి అయినా సరే, అనారోగ్యము దగ్గర నుంచి మిమ్మల్ని సాధనలో కూర్చోనివ్వకుండా చేసేటటువంటి అనేక రాక్షసి ప్రవృత్తులన్నీ కూడా మీకు అడ్డు తగలవు. అడ్డు తగిలించుకుంటే మీరు దానికి గురువు బాధ్యుడు కాదు. చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇది రెండో గ్రూపు. మొదటి గ్రూప్ ఏంటి? నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఒకసారి చదివి చూద్దాంలే అని మొత్తం చదవమన్నాడు. రెండో గ్రూప్ ఏంటి? ఇది కరెక్టే, ఇందులో చెప్పినటువంటి విషయాల్లో మాకు డౌట్ లేదు, కానీ మనం ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. సాధకుడు ఆచరణలో పెట్టేసిన తర్వాత పూర్వజన్మ వృత్తాంతాలన్నీ తెలిసి, ఇదివరకు జన్మల్లో ఆ గురువు కోసం నువ్వు ఏం శ్రమ పడ్డావో తెలుసుకునే అక్షరాలా ఊహించి కాదు, ఊహించి కాదు, సినిమా రీల్ లా కనిపిస్తుందని చెప్పాడు ఆయన. నువ్వు రీల్ ఆపుకోవచ్చు, ఏం చేసావో చూసుకోవటానికి. ఎవడైనా నిన్ను బాధిస్తున్నాడు అనుకో, అది ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకోవచ్చు ఆ జన్మలో. ఎవడైనా నీకు మాలలేస్తున్నాడు అనుకో, దాన్ని ఫ్లాష్ ఫోటోగ్రాఫ్ తీసి పది మందికి చూపించుకోవచ్చు, ఫలానా జన్మలో నాకు మాలలేశారు అని. కానీ హాస్యానికి చెప్పటం లేదు నేను ఇది, అక్షరాల మీకు అదే జరుగుతుంది. అది జరిగితే ఏమైనట్టు, ఇంకా ఈ జన్మలో మీ యొక్క ప్రణాళిక మీకు అర్థమైపోతుంది. అప్పుడు గురువు చెప్పడు ఇది చేయమని, అది అర్థం చేసుకోండి. చెప్పడు, మీ యొక్క జీవితము ఈ దారిలో వెళ్ళటానికి అనుకూలంగా ఉంది అని మాత్రమే సూచిస్తాడు. వెళ్తావా వెళ్ళవా చెప్పలేం. గాంధీ గారికి వాళ్ళ గురువు చెప్పాడు, ఆయనంత ఆధ్యాత్మిక సంపన్నుడు ఎవడు ఉండడు. కానీ ఆయన ఆధ్యాత్మికత కంటే ఎక్కువ దేని మీద కాన్సన్ట్రేట్ చేశాడు? రాజనీతికి మీద కాన్సన్ట్రేట్ చేశాడు. రైటా తప్ప మీరు అదే అడగండి, మనకి తెలియదు అది రైటో తప్పో. ఆయన గురువు ఏం చెప్పాడో మనకి తెలియదు, ఎందుకు ఆ పని చేశాడో మనకి తెలియదు. బీర్బల్, అక్బర్, అక్బర్ యొక్క గొప్పతనం మీకు తెలుసా? ఎంత మహాశక్తి సంపన్నుడో. పిచ్చెత్తిపోయినటువంటి ఏనుగులు ఉంటే అక్బర్ దగ్గరికి తీసుకొచ్చేవారట, శాంతించిపోయేది. చాలా అద్భుతమైనటువంటి గురువు, మన శ్వేతద్వీపంలో నివసిస్తున్నటువంటి ఒక గురువు. కానీ ఆయన దేని మీద ఇంట్రెస్ట్ చూపించాడు అక్బర్ జీవితంలో? మత సామరస్యం తేగలనేమో అని ట్రై చేశాడు, శక్తి ఉంటే వచ్చేస్తుందేమో అనుకుని. కానీ మత సామరస్యం రావాలి అంటే శక్తితోనూ దాంతోనూ అవదు, మానవుల యొక్క ఆలోచన విధానం మారుతే అవుతుంది. మత సామరస్యానికి ఇంకో దారి లేదు. కానీ ట్రై చేశారు వాళ్ళు, తెలియక కాదు, ఏమో జరిగిపోతుందేమో. దీని ఇలాహి అని ఒక కొత్త మతాన్ని స్థాపించాడు. ఒకే ఒక మతం, ప్రపంచంలో ఇంకా మతాలు అక్కర్లేదని. అదేగా ఇప్పుడు మన ఉద్దేశం కూడా. అక్బర్ ఎప్పుడో ట్రై చేశాడు, మనకి తెలిసి తెలియకుండా ఎంతమంది ఇంకేంటే శిష్యులు ఎవరో మీరు గుర్తుపట్టలేరు. నీళ్ల కావిడి మోసేవాడు ఒక ఆయన ఇక్కడ గుంటూరులోనే నైన్టీన్ ఎయిటీలో కూడా నీళ్ల కావిడి మోసేవాడు, రాముడితో మాట్లాడేవాడు. ఆయన పేరేంటి? రంగన్న బాబు గారు. ఇక్కడే ఉండేవాడు. అంచేత మనకేం తెలుసు ఎవడేవాడు. పోతే రాముడితో మాట్లాడితే ఏంటా అనేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మొదటి గ్రూపుకి చెందుతారు. లేదు రాముడితో మాట్లాడలేడు ఏమో, ఆయన దగ్గరికి వెళ్తే ఏమవుతుందో వాళ్ళు మొదటి గ్రూపుకి చెందిన వాళ్ళే. కానీ ఆయన చెప్పినట్టు మేము చేస్తాము సాధకులు. వాళ్ళకి రాముడు కనిపిస్తే శిష్యులు. ఆ తేడా అర్థం చేసుకోండి. మూడో రకం చూసుకోండి, ఇనిషియేట్స్. ఇనిషియేట్స్ అంటే దీక్షితులైనటువంటి వాళ్ళు, శిష్యులు తర్వాత వాళ్ళు. శిష్యులకేంటి తెలిసింది జీవితంలో నేను ఈ పనులు చేయొచ్చు. మీకు ఐదు ఛాన్సులు ఉంటాయి. బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు మీరు. ఈ టాటాలు, బిర్లాలు, బజాజులు వీళ్ళందరూ ఆ గ్రూప్ వాళ్ళు. వీళ్ళు గురువు శిష్యులే, ఆధ్యాత్మిక గురువు యొక్క శిష్యులే వీళ్ళందరూ కూడా. కానీ వాళ్ళు ఏం ఎన్నుకున్నారు? బిజినెస్ లైన్ ఎన్నుకున్నారు. గాంధీ, సుభాష్ వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక శక్తి సంపన్నులే. వీళ్ళు ఏ మార్గాన్ని ఎన్నుకున్నారు? హిట్లర్ కూడా అంతే. హిట్లర్ వెనకాతల హిమాలయాలలో ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి కూటమి పనిచేసింది. తర్వాత అహంకారం వచ్చింది ఆయనకి, నేనే చేస్తున్నాను ఇదంతా అని కూటమి పక్కకి వెళ్ళిపోయింది, ఫినిష్ అయిపోయాడు. ఇంకోడు రైటర్స్. ఒక్కొక్క రైటర్కి గబుక్కుని చాలా పేరు వచ్చేస్తుంది. ఓ షేక్స్పియర్ ఉన్నాడు, ఆ చంద్ర తారకాణం ఉంటాడుగా, గురువు యొక్క ఆశీస్సులే. మధ్య మధ్యన కొంతమంది రైటర్స్ అలా వెలిగి అలా ఆరిపోతూ ఉంటారు. వాళ్ళు కూడా కొన్ని కారణాల వల్ల కొన్ని విషయాలు ప్రపంచానికి చెప్పటానికి వాళ్ళని మాధ్యమంగా ఒప్పుకున్నారు. అందులో యండమూరి వీరేంద్రనాథ్ ఒకడు అని నా నమ్మకం. ఇంచేత చేతబడి ఇలాంటివి కూడా ఉన్నాయి ప్రపంచంలో అనేటటువంటి విషయాన్ని మనుషులకి చెప్పగలిగాడు తన పుస్తకాల ద్వారా. కానీ అన్ఫార్చునేట్ గా దాని తర్వాత ఎదిగాడో లేదో నాకు తెలియదు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఏం ఎదిగాడో చెప్తాడా ఏంటి పుస్తకాల్లో? చెప్పడు కదా. కానీ అతని రచనకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీకు ఆ రోజుల్లో తెలిసి ఉంటుంది. ఏంటి ఆ నవల పేరు అంటే మీ ఉద్దేశం ఏంటి? అంత అద్భుతమైన నవల నాది, మీరు ఇప్పుడు చదవండి మీకు చాలా చప్పగా ఉంటుంది అది. మరి అప్పుడు ఎందుకు ఊగింది అది? గురువుల చేతనత్వం వెనకాతలు ఉంది అది. దాన్ని ఊపారు వాళ్ళు, అలాగా దాన్ని ఉపయోగించుకున్నారు వాళ్ళు. దేనికి ఉపయోగించుకున్నారు? పిచ్చివాళ్ళలారా, ఈ భౌతిక జీవితమే అనుకుంటున్నారు మీరు, భౌతిక జీవితమే కాదు, దీని కాకుండా ఇంకొక సూక్ష్మ జీవితం ఉంది, దాన్ని కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఆ పరంపరలో కొన్ని వచ్చాయి. ఇంకో పుస్తకం ఏదో చాలా అద్భుతమైనది వచ్చింది, అతనిది కాదు, సూర్యదేవర. సూర్యదేవర అతని పుస్తకాలు ఐదారు పుస్తకాలు ఇప్పటికీ నేను భగవద్గీతలా చదువుతాను. నేను నావెల్స్ ఇదే చదవను, నేను అవి చదువుతా, చాలా బాగా చదువుతా. అవి నాకు చాలా జీవితాన్ని మార్చాయి, నా జీవితాన్ని. ఆ నావెల్స్ కూడా. బిజినెస్ ఎలా చేయాలి అది చదివి బిజినెస్ నేర్చుకోవచ్చు మనుషులు. దాని తర్వాత మళ్ళీ అలా రాయలేకపోయాడు.
అంచేత బిజినెస్ గురించి చెప్పదలుచుకున్నటువంటి వ్యక్తులు, గురువులు ఈ బిజినెస్ పీపుల్ వాళ్ళ మాట వింటే మానేశారు. మరి ఏం చేస్తారు అప్పుడు వాళ్ళు? రైటర్స్ని పట్టుకున్నారు. ఇనిషియేట్స్ అంటే వాళ్ళు దీక్షితులు ఏం చేస్తారంటే వాళ్ళు బాహ్య ప్రపంచంలో కనిపించరు, అంతర్జగత్తులో వీళ్ళల్లో ఎవరినో ఒకళ్ళని పట్టుకుంటారు. సైంటిస్ట్ని కానీ, వ్యాపారవేత్తని కానీ, రాజనీతిజ్ఞుని కానీ, యాక్టర్ని కానీ. ఈ మధ్య యాక్టర్స్ చాలా మంది పొలిటీషియన్స్ అయిపోయారు. మీ ఉద్దేశం వాళ్ళంత గొప్పవాళ్ళనా? ఎందుకయ్యారు వాళ్ళు? అసలు మీరు ఆలోచించారు, అసలు వాళ్ళ సామర్థ్యం అనుకుంటారు మీరు. వాళ్ళ సామర్థ్యం ఏం లేదు అక్కడ. ఆ గురు చేతనత్వం యొక్క సామర్థ్యం పనిచేస్తుంది ఈ కాలంలో. వాళ్ళని చీఫ్ మినిస్టర్స్, ప్రెసిడెంట్స్ చేశారు. చేసేసాక వాళ్ళకి చిన్న అనుమానం వచ్చింది, మేమే ఇంత గొప్పవాళ్ళం కాబోలని. ఏ కారణం చేత వాళ్ళని అక్కడ పెట్టారో వాళ్ళకి అర్థం కాలే. కానీ వాళ్ళని తప్ప ఇంకోళ్ళని పెట్టగలిగే స్థితిలో ఈ శిష్యులు లేరు. చాలా దుస్థితి అర్థం చేసుకోండి. ఏంటంటే ఇంతమంది ఆధ్యాత్మిక వ్యక్తి సంపన్నులున్నా వాళ్ళల్లో ఎవరిని కూడా వాళ్ళు వాళ్ళ పని చేయటానికి ఉపయోగించుకోలేకపోతున్నారు. ఉపయోగించుకోలేకపోతున్నారు అన్నదానికి పెద్ద నిదర్శనం ఏంటంటే మీకు తెలియటం లేదు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారని. మీరు చాలా భక్తులు అనుకుంటున్నాం మనం, మేము చాలా మంచివాళ్ళం అనుకుంటున్నాం. జ్వాలాకుల్ మహర్షి పంతొమ్మిది వందల పదిలో ఈ పుస్తకాలు రాయటానికి, రాసేవాళ్ళని ఎన్నుకోవటానికి భారతదేశం అంతా గాలించేట, వడబోసేట. నేను చెప్తాను మీరు రాసుకోండి అని. భారతదేశం లాంటి ఇంత అద్భుతమైనటువంటి సోకాళ్ళ ఆధ్యాత్మిక జీవితంలో ఒక్కడు దొరకలేదు ఆయన పని చేయటానికి. మన మానసిక స్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. మారండి, అది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ పుస్తకాలు చదివి ఆయన చెప్పింది మీరు మారితే ఏమవుతాయో మీ జీవితాలు ఈ కాలంలో ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఎవరైనా దొరుకుతారా అని. రివర్స్ రేషియోలో ఉంది ఇప్పుడు. ఇదివరకు ఏంటంటే గురువు ఎక్కడా, గురువు ఎక్కడా, గురువు ఎక్కడా అని వెతుక్కుంటూ పోయే బదులు ఇప్పుడు శిష్యుడు ఎక్కడా, శిష్యుడు ఎక్కడా, శిష్యుడు ఎక్కడా అని ఆర్చుకుంటున్నారు పాపం వాళ్ళు. కానీ శిష్యులు ఛాన్స్ దొరికింది కదా, పోజు కొడుతున్నారు. కానీ ఎవరితో పోజు పెట్టుకుంటున్నారో మీరు ఆలోచించుకోండి. వాళ్ళతో పెళ్లి వెళ్ళి పోజు పెట్టుకుంటే వాళ్ళతో చాలా కష్టాలు వస్తాయి తర్వాత. పోజు పెట్టకండి, మీకు అర్థం అయిపోతే, నేను చెప్పిన భావం అర్థం అవుతే. ఇనిషియేట్స్ చాలా మంది ఈనాడు ప్రపంచంలో మన మధ్యనే తిరుగుతున్నారు. వాళ్ళకి మీరు ఉపయోగపడగలిగితే మీ జీవితాన్ని వాళ్ళు మార్చేస్తారు. షిర్డీ సాయి అలాంటి వాళ్ళు ఒకడు ఇనిషియేట్స్ లో. SriramaSharmaAcharya వాళ్ళల్లో ఒకడు. వాళ్ళు అనేక మంది జీవితాలను మార్చేశారు. భారతదేశపు రాజనీక రాజనీతిక మార్పులలో షిర్డీ సాయి పాత్ర ఎంత ఉందో చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలియదు అసలు. ఇప్పుడే కాదు, స్వాతంత్ర సమరంలోనే కాదు, మిగతా సమయంలో కూడా.
దీన్ని మీరు గుర్తుంచుకుని ఈ మూడు రకాలైనటువంటి వ్యక్తులలో మీరు దీక్షితుల దగ్గరికి వెళ్ళగలిగేటటువంటి దీక్ష మీరు తీసుకుంటారని ఆశిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథ్వీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖమాప్నుయాత్. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. నిర్ధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. ఒక పదిహేను నిమిషాలు మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఇప్పుడు చెప్పిన దాన్ని మీరు సామూహికంగా ఎలా ఆచరించగలరో ఈ వేడిలోనే ఆలోచించుకోండి. ఎయిట్ థర్టీ అయింది, క్లాస్ టైం ఎయిట్ థర్టీ కదా. ఒక పదిహేను నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుని you think నేను చెప్పింది ఏంటో మీకు అర్థమై ఉంటే టైం వేస్ట్ చేయకండి. కానీ ఒకటి రెండు గుర్తుంచుకోండి ఎప్పుడు కూడా నేను చెప్పేది, మీ ఆరోగ్యం చాలా జాగ్రత్త. ఉత్సాహంలో మీరు చాలా ముందుకు వెళ్ళిపోతే ఎవడో ఏం చేయలేడు. అలానే కావలసినటువంటి వేడి మీరు పుట్టించుకోలేకపోతే కూడా ఏం జరగదు. అన్నం ఉడకాలి అంటే ఎక్కువ వేడి ఉండకూడదు. ఆ కామన్ సెన్స్ మీ జీవితాల్లో కూడా చూసుకోండి. ఇంచేత ఆహార నియమాలు అవి నేను మీకు కొన్ని సూచించాను, కానీ అనేక కారణాల వల్ల వ్యక్తిగతంగా నేను దాన్ని గమనించలేకపోతున్నాను. కారణాలు ఏమైనా కావచ్చు, అది మీకు సంబంధించినవి కాదు, అది నాకు సంబంధించినవి. కానీ నియమాలు మీకు చాలా స్పష్టంగా చెప్పాను. ఆ నియమాలు వచ్చేటటువంటి మార్పులు చాలా మంది ఆల్రెడీ అనుభవించి ఉన్నారు. దాన్ని కంటిన్యూ చేసుకోవాలి మీరు. ఇంచేత కంటిన్యూ చేసుకోకపోతే మనం మొదటికి వెళ్తారు మీరు. మళ్ళీ మొదటికి వెళ్తే ఏం పర్వాలేదు, మళ్ళీ మొదలెట్టుకోవచ్చు. అంటే చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. గ్రూప్ యాక్టివిటీస్ కావాలి. నాటు కోసుకు అనేటటువంటి ప్రిన్సిపల్ ఇక్కడ ఆచరణలోకి రావాలి. దాని తర్వాత ఇంకోటి అంటే సామూహిక జీవితం ఆచరణలోకి రావాలి. సామూహికతను పెంచేటటువంటి కార్యక్రమాలు ఎలా చేసుకుంటారు? ముఖ్యంగా ఆసనాలు. నేను ఒక లెక్చర్ ఇచ్చినట్టు గుర్తు, ఆసనాలు కలిసి ఎలా చేయాలి అని. కనీసం ఆ పుస్తకం ఎంతమంది చదివారు? అసలు ఎవడైనా చదివాడా?
ఎన్ని ఎంతమంది చదివారు? ఒక్కళ్ళే చెప్తున్నారు నాకు, ఇద్దరు. చూసుకోండి ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్నాం మనం. ఏం లాభం అని అనేది. అందుకే మీరు ఆచరణలో ఆ పుస్తకం ఇప్పుడు తీయండి, ఇరవై ఐదు పేజీలే కదా, గబగబా చదివేసేయండి ఇప్పుడు ఒకళ్ళు పైకి. ఏంటా పుస్తకం అని మళ్ళీ నన్ను దయచేసి అడగండి, ఆ పుస్తకం పేరేంటి మాస్టర్? నేను ఇంకా చాలా ఆనందం.
గౌరీష. అవును మాస్టర్.
తెలుసా దాని అర్థం ఏంటో మీకు? హోయి సిద్ధి సాక్షి గౌరీశ అర్థం ఏంటి?
గౌరీ
అర్థం ఏంటి?
ఎవరికి
ఈ హనుమాన్ చాలీసా చదివిన వాడికి సిద్ధి రావటానికి సాక్షి ఎవడు అంటే ఈశ్వరుడు, శివుడు.
ఎవరైతే చదువుతారో ఈశ్వరుడు,
హనుమంతుడు ఎవడు? శివుడు యొక్క అంశావతారం.
శివుడి యొక్క అవును మాస్టర్.
కీ ఎక్కడుంది మీకు హనుమాన్ చాలీసా రిజల్ట్స్ రావటానికి? అందుకే నేను చెప్పాను శుకమహర్షి లాగా శుకుడు వల్ల మీరు పారాయణ చేసుకున్న ఫలితాలు వస్తాయి, మీకు అర్థం కాకపోయినా ఎలా వచ్చిందో. ఇంచేత మీరు కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నారు. ఇంకోటి ఏంటి? అష్టసిద్ధి నవనిధికే దాత.
నవనిధికే దాత,
ఆ పదాలలో ఆ రహస్యాలు ఉన్నాయి. అంటే హనుమంతుడు ఏం చేయగలడు అంటే మీకు అష్టసిద్ధులు ఇవ్వగలడు, నవనిధులు ఇవ్వగలడు.
నవనిధులు ఇవ్వడోళ్ళు,
కానీ ఆ అష్టసిద్ధులు నవనిధులు అడగ మనం మిగతావేమో అడుగుతాం. ఇంకంటే అది అడిగేస్తే ఇంకా ఆయన అడగలేం కదా. అష్టసిద్ధులు నవనిధులు వచ్చేసాక ఇంకా ఆయన ఏం అడుగుతాం? కానీ మనకు ఆయన మీద ఎంత ప్రేమ ఉందంటే ఆయన రోజు అడగాలని చెప్పి చిన్న చిన్న అడుగుతాం. ఈ పూట తిండి పెట్టేస్తే మళ్ళీ సాయంత్రం తిండి ఆయన్నే అడుక్కోవచ్చు, మళ్ళీ రేపు పొద్దున్న టిఫిన్ ఆయన్నే అడుక్కోవచ్చు, మళ్ళా రేపు అలా అడుగుతున్నామే తప్ప అసలు ఆ హనుమాన్ చాలీసాలు అష్టసిద్ధి నవనిధికి అని ఇంకో ఏం చెప్పాడు?
నవనిధికే దాత దాత అసవర దీన్హ.
అసలు దీన్ని జానకి మాత అంటే జానకి మాత ఇచ్చింది.
అవును మాస్టర్.
జానకి మాత శ్రీ సూక్తానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ధూనికి జానకీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది.
ధుని నా మాస్టర్.
అగ్ని పునీత ధూనికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇంకోటి ఉంది అక్కడే, తుమ్ముసము తమ్ముడవే నాకు అంటాడు.
సోదరుడు సమానుడు అని
భరతుడి యొక్క గొప్పతనం ఏంటి? రామ పాదుకల్ని పూజించినటువంటి గురు పాదుకల్ని మానవ జాతిలో గురు పాదుకల పూజ తీసుకొచ్చినటువంటి మొదటి వ్యక్తి.
పాదుకలు.
ఈ యాంగిల్లో చదువుకోండి. కానీ అన్నిట్లో హనుమాన్ చాలీసాలో చాలా గుప్పించాడు. అది మామూలు వ్యక్తి రాసింది కాదు, అది తులసిదాసు.
అవును మాస్టర్, తులసీదాసు.
రామ రామ అని పారాయణ చేస్తూ ఉంటే, ఆయన మంత్రజపం చేస్తూ ఉంటే పాప హనుమంతుడు ఇలా కూర్చునేవాట ఆయన ముందు. ఆ కూర్చున్న ప్లేస్ ఇప్పుడుంది కాశీలో, సంకటమోచన హనుమాన్ చాలీసా.
అంటే ఇది రాస్తున్నప్పుడా మాస్టర్? నామం చేస్తున్నప్పుడా?
ఆయనకి ఎప్పుడో పక్కన కూర్చునేవాడు తులసిదాసు.
ఆహా,
ఇంచేత రామనామం ఎక్కడుంటే అక్కడ హనుమంతుడు ఉంటాడు.
హనుమంతుడు ఉంటాడు.
కానీ హనుమంతుడు ఉంటే మరి మిగతా పనులు ఎలా చేస్తాడు హనుమంతుడు అనకండి. గురువు గారికి ఐదు వీరభద్రులు ఉంటే హనుమంతుడికి ఎంతమంది వీరభద్రులు ఉన్నారో అందులో శరీరాన్ని అక్కడ పడేశాడు ఆయన. రైట్?
అంచేత అది ఓకే. ఇరవై ఆరు లక్షణాలు చెప్తాడు సాధకుడిది.
అవును మాస్టర్. సాధకుడు. అవును
ఆ ఇరవై ఆరు లక్షణాలు కాన్సన్ట్రేట్ చేసుకోండి, లేకపోతే ఒక ప్లాకార్డు మీద రాసేయండి. ఇరవై ఆరేనే అనుకుంటా if I remember right. అమానిత్వం, అనామిత్వం, మరతిరి ఇంకా. కానీ అది మంచిది, మీరు అలా చెప్పిన దాన్ని మీరు అల్లుకుపోగలిగితే మీ అంతటి మీరు ఎదుగుతారు.
అవును.
కానీ అలా ఎందుకు పోవాలంటే పని ఎక్కువ అవుతుంది మాస్టర్. కాలేజీ తెరిచిన మొదటి రోజు, కాలేజీ మూసే రోజు సిలబస్ ఎంత తేడా వస్తుంది. మరి అలాగే ఇక్కడ ఉంటుంది. సిలబస్లు పెరుగుతాయి తప్ప సిలబస్లు ఏం తగ్గవు మీకు. ఇదంతా కాకుండా సామూహిక యాక్టివిటీస్ డెవలప్ చేసుకోండి మీరు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార వరకు కలిసి చేయగలరు. దాని తర్వాత ఎవరిది వాళ్ళది అయిపోతుంది, మళ్ళీ ఇండివిజువలైజ్ అక్కడ అవుతుంది. అంతవరకు అవ్వదు, అంతవరకు సామూహికంగా ఉండాల్సిందే, అంతేనా?
రామచరణం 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 మాకు శరణం, మాకు చాలును మౌని మస్తక భూషణం. శ్రీరామచరణం మాకు చాలును మౌని మస్తక భూషణం. శ్రీరామచరణం రామచరణం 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 మాకు శరణం రామచరణం.